తెలుగు రాష్ట్రాల్లో రాబోతున్న సంక్షోభం, పని చేసేవాళ్లు దొరకని స్థితిలోకి తెలుగు రాష్ట్రాలు, ఇతర రాష్ట్రాల పని వాళ్ల చేతిలో కీలక రంగాలు, ఉచితాలకు అలవాటు పడుతున్న తెలుగు ప్రజలు. అవునండి, ఆంధ్రప్రదేశ్, తెలంగాణలో రాబోయే కాలంలో పని సంక్షోభం తప్పదని నిపుణులు హెచ్చరిస్తున్నారు. ఇప్పటికే పలు కీలక రంగాల్లో ఇతర రాష్ట్రాల ప్రజలు పాతుకుపోయారని, ఇది ఇలాగే కొనసాగితే తెలుగు రాష్ట్రాల్లో ఆర్థిక సంక్షోభం ఏర్పడే అవకాశం ఉందని నిపుణులు అభిప్రాయం వ్యక్తం చేస్తున్నారు. ఇతర రాష్ట్రాల పనివారు వారు చేసే పనులేంటో ఇప్పుడు చూద్దామా? బీహార్ వాళ్ళైతే ఇటుక బట్టి నుండి వరి నాట్లు, పత్తి ఏరేదాకా అన్ని రకాల కూలి పనులు చేస్తున్నారు. ఒరిస్సా వాళ్ళు చూస్తే అన్ని రకాల కార్మికుల వంటకాలు తయారీదారులు కూడా చేస్తున్నారు. ఇక రాజస్థాన్ వాళ్ళని చూస్తే టీ స్టాల్స్ మరియు హోటల్, శానిటరీ షాపుల నిర్వహణ చేస్తున్నారు. రెండు తెలుగు రాష్ట్రంలో వీళ్లదే షాపుల హవా అంటే అతిశయోక్తి లేదు. ఉత్తరప్రదేశ్ వాళ్ళైతే టైల్స్ చేసే పని నుండి పెయింటింగ్, అన్ని రకాల ఇంటి లోపలి అలంకరణ వస్తువుల గురించి చేస్తున్నారు. ఇక కేరళ వాళ్ళైతే ఇంగ్లీష్ బోధించే టీచర్లుగా పనిచేస్తున్నారు. కర్ణాటక వాళ్ళు భవన నిర్మాణ కూలీలుగా పనిచేస్తున్నారు. ఇలా ఇతర రాష్ట్రాల నుండి ఇక్కడికి వచ్చి ఎంతో మంది ఉపాధి పొందుతున్నారు. ఇప్పటికే ఎన్టీఆర్ జిల్లా చందర్లపాడు మండలం ముప్పాల గ్రామంలో ఉన్న చిన్న తరహా పరిశ్రమలు, బస్సుల బాడీ బిల్డింగ్, ప్లైవుడ్ కంపెనీ, అద్దాల ఫ్యాక్టరీ, కాటన్ సంచులో స్వీట్ తయారీలో ఇంకా అనేక పరిశ్రమల్లో బీహార్, ఛత్తీస్గఢ్, ఒరిస్సా, రాజస్థాన్ అనేక రాష్ట్రాల నుంచి వచ్చి వారిలో 150 కుటుంబాల వరకు ఆధార్ కార్డు కూడా తీసుకొని అడ్రస్ మార్చుకున్నారు. రేషన్ కార్డు కూడా తీసుకున్నారు. 150 కుటుంబాల వరకు ముప్పాల గ్రామంలో స్థిరపడ్డారు. ఇదంతా చూస్తుంటే రెండు తెలుగు రాష్ట్రాల వాళ్ళు మాత్రం ముందు మాంసం ఎవడు పంచుతాడా, ఎవడు ఎక్కువ డబ్బులు ఇస్తాడా అంటూ పూటకో జెండా చేతిలో పట్టుకొని తెలిసిన పనిని, చేతిలో ఉన్న వృత్తిని వదిలేసి సమయాన్ని వృధా చేస్తూ ఉచితాలకు, వ్యసనాలకు బానిసై జీవితాల్ని నాశనం చేసుకుంటున్నారు. ఇది ఇలాగే కొనసాగితే రాబోయే కాలంలో ఆంధ్రప్రదేశ్ మరియు తెలంగాణ సంపదను గణనీయ భాగం ఇతర రాష్ట్ర ప్రజలు తీసుకుపోతే మన వాళ్ళు దివాళా స్థితికి వస్తారు. వారు పనిచేసే అలవాటు, వర్క్ కల్చర్ కూడా మర్చిపోతారు. ఆ తర్వాత పని చేస్తాం దేవుడా అన్నా ఎవరు పనివ్వని పరిస్థితి వస్తుంది. ఇది రాబోయే కాలంలో ఏపీ, తెలంగాణలో పనిచేసే వారిని సంక్షోభ స్థితికి నెట్టి వేస్తుంది అని నిపుణులు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. మరి దీని గురించి మీరేమంటారు? ఖచ్చితంగా కామెంట్ చేయండి. చూస్తూనే ఉండండి Krunch TV.